Audio Jungle. Audio Jungle.
కూర్చోలే కూర్చోలేని దయనీయ స్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారంటే అది మీకు కాదు, మాకు కూడా అవమానమైన భావి భావిస్తా ఉన్నాం. ఎందుకని మీ ఏజెంట్ పోవాలా? దాడులు జరుగుతాయి, మీరు చేయలే దాడులు, దాడులు ఉంటాయి, ప్రతి దాడులు ఉంటాయి. ఎలక్షన్లు అన్న తర్వాత రణరంగాన్ని తలపిస్తాయి అన్ని రకాల. మొత్తం మనం చేసే రాజకీయం అంతా ఆ ఒక్కరోజు వచ్చే ఫలితాల కోసం. మేము మీ తినలే, మీ చేతులతో తన్నలు తినలేదా? మేము పోలీసులతో తన్నలు తినలేదా ఎలక్షన్ల రోజు? మీకు ఎందుకు నా ధైర్యం లేకపోయింది? మీరు వీరులు, సూర్యులు, విక్రమార్కులు కదా. అంటే ఎవరు పోటీ లేకోకుండా మీ చేతికి మేము ఈవీఎంలు మీ చేతికి అప్పగేసి, బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పేపర్లు మీ చేతికి ఇచ్చి, స్వస్తి గుర్తులు మీ చేతికి ఇస్తే గుద్దుకుంటారు. గట్టిగా ఎప్పుడైతే మీరు రాజకీయంగా ప్రతిఘటిస్తే ఆ రోజు ప్రజాస్వామ్యం అపహాస్యం అయిపోతుంది, భయభ్రాంతులకు గురవుతారు ఓటర్లు. ఇవన్నీ కూడా మీరు మాట్లాడడం జరుగుతుంది. కేంద్ర భద్రతా బలగాలు మీరు పెట్టండి, మీరు పెట్టి చూపించంటే మేము కానీ కేంద్ర భద్రతా బలగాలు పెట్టిండు. కాబట్టి ఇవన్నీ కూడా మాట్లాడి చంద్రబాబు నాయుడు గురించి కూడా ఎకసక్యంగా మాట్లాడుతున్నారు. ఉంటే నువ్వు రెండేళ్ళు మూడేళ్ళు ఉంటావు, ఇదే నీకు ఆఖరి ఎన్నికలు, నువ్వు రామాకృష్ణ అనుకోకుండా ఎందుకు దీనిలో ఉండవు, పాపాలన్నీ నీకు పండుతాయని చెప్పి. మీకు పాపాలు పండే ఈరోజు ఈ దుస్థితి అనుభవిస్తున్నారు. కాలచక్రం గొప్పది, ప్రకృతి గొప్పది, కాలం గొప్పది, దేవుడు గొప్పవాడు. ఇవన్నీ మీరు చేసిన పాపాలు, నేరాలు, ఘోరాలు అన్నీ కూడా ఇవన్నీ కూడా మీకు చుట్టుకుంటున్నాయి కాబట్టి మీకు ఈరోజు దుస్థితి వచ్చింది.